అందరికీ నమస్తే అండి. Arunasiva YouTube channel స్వాగతం. నేను మీ కేఎస్ ప్రసాద్. మనం ఈరోజు ఈ వీడియోలో మన ఆంధ్ర రాష్ట్రంలో రానున్న 10 ఏళ్లలో 1 ట్రిలియన్ పెట్టుబడి పెట్టనున్నామని ఆదాని గ్రూప్ ఎండి కరణ్ ఆదాని తెలిపారు. ఇన్వెస్టర్స్ సమ్మిట్ సందర్భంగా మాట్లాడుతూ పోర్ట్లు, cement, data centre, energy, infrastructure రంగాల్లో ఇన్వెస్ట్ చేస్తామని ఆయన తెలిపారు. ఆయన 15 బి డాలర్లతో ప్రపంచంలోనే అతిపెద్ద డేటా సెంటర్ నెలకొల్పుతున్నట్లు ఆయన వివరించారు. వీటి ద్వారా ప్రత్యక్షంగా, పరోక్షంగా దాదాపు 1,00,000 మందికి ఉపాధి కల్పించనున్నట్లుగా ఆయన తెలియజేశారు. ఇది ఒక మంచి అవకాశం అండి మన యువతకు, చదువుకునే వారికి. ఎందుకంటే ప్రతి సంవత్సరం లక్షల మంది చదువుకొని పూర్తి చేసుకుని బయటకు వస్తుంటారు. కాబట్టి ఇది ఒక మంచి అవకాశం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Brookfield assets management BAM company రాష్ట్రంలో 1.1 లక్షల కోట్ల పెట్టుబడి పెట్టనుందని మంత్రి నారా లోకేష్ గారు తెలియజేశారు. Renewable energy, battery, pumped storage, solar manufacturing రంగాల్లో నిధులు వారు పెట్టబోతున్నారు, వెచ్చించబోతున్నారు. Data centre, real estate, GCC, పోర్టులలోనూ పెట్టుబడి పెట్టనుందని ఆయన ఒక ట్వీట్లో తెలియజేశారు. వీటితో స్థిరమైన పెట్టుబడులు గమ్యానికి రిలయన్స్ ఇండస్ట్రీ రాష్ట్రంలో 1 GW AI data centre నెలకొల్పబోతుందని చెప్పినందుకు ఆనందిస్తున్నాను. ఇది fully modular, world's most advanced GPU, TPU, AI ప్రాసెసర్స్ను host చేసేలా ఫ్యూచర్ రెడీగా ఉంటుంది. అలాగే రిలయన్స్ 6 GWP solar ప్రాజెక్టును రాష్ట్ర అభివృద్ధికి రాష్ట్రంలో అభివృద్ధి చేయడం 1.35 లక్షల కోట్ల పెట్టుబడి పెట్టే ఆర్సెలర్ మిట్టల్ స్టీల్ ప్లాంట్ను కేవలం ఒక జూమ్ కాల్తో రావడం జరిగిందని మంత్రి నారా లోకేష్ గారు తెలియజేశారు. విశాఖలో 5 సంవత్సరాలుగా ఆయన భూమి పూజ చేశారు. గూగుల్ ఏఐ హబ్కు నెలాఖరు శంకుస్థాపన చేస్తామని ఆయన తెలిపారు. టీసీఎస్, కాగ్నిజెంట్ సహా అనేక IT Giants రాష్ట్రానికి వస్తున్నాయని చెప్పారు. 2026 జూన్కు భోగాపురం ఎయిర్పోర్ట్ నుంచి అంతర్జాతీయ కనెక్టివిటీ ప్రారంభమవుతుందని ఆయన వివరించారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మన రాష్ట్ర ప్రభుత్వానికి మద్దతు తెలుపుతూ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.